Jai Shree Krishna. Ambika నుండి అంధుడైన ధృతరాష్ట్రుడు, అంబాలిక నుండి బలహీనుడైన పాండుడు పుట్టిన తర్వాత సత్యవతికి రాజ్య భవిష్యత్తుపై మరింత భయం పట్టుకుంది. ఇక రాజ్యం నిలవాలంటే చివరి ప్రయత్నం అవసరమని భావించి ఆమె మళ్ళీ వ్యాసమహర్షిని పిలిచింది. అయితే వ్యాసుడు తిరిగి హస్తినాపురానికి వచ్చి సత్యవతి బాధను శ్రద్ధగా విన్నాడు. సత్యవతి భావోద్వేగంతో చెప్పింది, రాజ్యానికి ఆరోగ్యవంతమైన యోగ్యుడైన వారసుడు కావాలి, ఇది నీ సహాయం లేక సాధ్యం కాదు అని. Ambika, అంబాలికలు వ్యాసుడిని చూశారనే భయంతో ఆయన దగ్గరికి వెళ్ళడానికి నిరాకరించారు. అప్పుడు వారి దగ్గర ఉన్న ఒక నమ్మకమైన దాసి ధైర్యంగా ముందుకొచ్చింది. ఆ దాసి వ్యాసుడిని గౌరవంగా స్వాగతించింది. భయం లేకుండా, ప్రేమతో, ప్రశాంతంగా ఆయనతో మాట్లాడింది. ఆ రాత్రి వ్యాసుడు దాసి మధ్య ఆచార ప్రకారం సంపర్కం జరిగింది. భయము లేదు, అసహ్యత లేదు, కేవలం విశ్వాసం మాత్రమే. సత్యవతి గుండె కొట్టుకుంటూ ఉదయం కోసం ఆతృతగా ఎదురుచూసింది. ఉదయం వ్యాసుడు వచ్చి అన్నాడు, ఈ దివ్యదాసి నుండి పుట్టే సంతానం ధర్మజ్ఞుడు, మహానీతివంతుడు అవుతాడు అని. కాలం వచ్చి ఆ దాసికి ఒక అందమైన శిశువు పుట్టాడు. ఆ బాలుడు ధర్మానికి ప్రతిరూపం. ఆ బాలుడు ప్రేమతో పెరిగి చిన్నప్పటి నుంచే జ్ఞానం, వినయం, సత్యం, ధర్మం లక్షణంగా ఉండేవి. భీష్ముడు చిన్న వయసులోనే విదురుడిని గమనించి ఆశ్చర్యపోయాడు. ఈ బాలుడు భవిష్యత్తు రాజ్యానికి శోభనమైన వరం అని భావించాడు. ధృతరాష్ట్రుడు, పాండు, విదురుడు కలిసి పెరిగారు, దేవుడిచ్చిన మూడు రత్నాల్లా. అవసరమైన వయసు వచ్చినప్పుడు విదురుడు రాజ్యసభ రాజ్య ధర్మసభలో ఒక అపూర్వమైన మంత్రిగా ఎదిగాడు. నిజాయితీ, ధర్మం, న్యాయం ఆయన ప్రాణం. విదురుడు సింహాసనం మీద కూర్చోలేకపోయినా రాజ్యాన్ని నిలబెట్టిన శక్తి, కౌరవ పాండవ యుగానికి దారి చూపిన జ్ఞానం ఆయనదే. మీకు ఈ భాగం ఎలా అనిపించిందో నాకు మీ కామెంట్ల రూపంలో డెఫినెట్గా చెప్పండి. And thank you for watching. Please subscribe my channel. Jai Srikrishna.